ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారికి నమస్కారం చేస్తూ జూలై 24వ తారీఖున రాబోతున్నటువంటి అమావాస్య విశేషాలను తెలుసుకుందాము. ఈ అమావాస్య గురువారం నాడు సంభవిస్తోంది. గురువారం నాడు పునర్వసు నక్షత్రముతోటి వస్తోంది. ఏ అమావాస్య అయినా సరే పునర్వసు నక్షత్రముతోటి కనుక కలిసి వస్తే ఆ అమావాస్య నాడు ఎవరైతే పితృదేవతలను ఉపాసిస్తారో, ఆరాధిస్తారో వారికి మనస్సులో ఉన్నటువంటి కోరికలు అన్నీ తీరతాయని విష్ణు పురాణం చెబుతోంది. గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారు శ్రీ విష్ణు పురాణాన్ని అనువాదము చేస్తూ ఈ ఘట్టంలో చాలా విశేషమైనటువంటి మహత్తరమైనటువంటి రహస్యాలను, పితృదేవత రహస్యాలను మనకు అందజేశారు. ఇది కేవలము గురుదేవులు మాత్రమే ఈ నవీన కాలంలో అందరూ మర్చిపోయినటువంటి ఈ సాధనా రీతులను, అంటే తండ్రినే పరమాత్మగా పరమేశ్వరుడిగా ఉపాసించే విధానాన్ని మనకు ఇచ్చారు. ఈ విష్ణు పురాణంలో ఈ విధంగా ఉంది. అమావాస్యా యదా పుష్యే రౌద్రే తర్క్ష్యే పునర్వసౌ ద్వాదశాబ్దం తదా తృప్తిం ప్రయాంతి పితరో అర్చితాః అని చెబుతోంది. అంటే ఎప్పుడైనా సరే అమావాస్య పుష్యమి లేదా ఆరుద్ర లేదా పునర్వసు నక్షత్రాల్లో ఏ నక్షత్రంతోటైనా సరే కలిసి వస్తే ఆ రోజు పితరులను మన మనస్సులో ఉన్నటువంటి కోరికలు తీరాలని అర్చించమని వ్యాస భగవానుడు విష్ణు పురాణంలో చెప్పాడు. ఎందుకు అనంటే ఈరోజు అంటే అమావాస్య పునర్వసు నక్షత్రము కలిసి వచ్చిన రోజున ఎవరైతే తమ తండ్రి తల్లిదండ్రులను తాత ముత్తాతలకు నమస్కారం చేసుకుంటారో వారు 12 సంవత్సరముల పాటు తమ పితృదేవతలను సంతోషపెట్టిన వారు అవుతారు. అంటే ఎవరైతే ఈ రోజున తమ పితృదేవతలకు పిండ ప్రదానములు, తిలతర్పణములు, కనీసం బ్రాహ్మణులకు బియ్యము, అది చేయలేకపోతే కనిపించిన ఆవుకు రోడ్డు పక్క ఉన్నటువంటి ఇంత గడ్డి పీకి గ్రాసముగా సమర్పించినా సరే పితృదేవతల పేరును స్మరించుకొని నమస్కారం చేసుకుంటే చాలు. ఈశ్వర ఉవాచ సౌరభేయీ జగన్మాతర్దేవానామమృతప్రదే గృహాణ వరదే గ్రాసమీప్సితార్థం చ దేహి మే. పరమేశ్వరుడు కపిల గోవులను ఎలా ఆరాధించాలి, పూజించాలి అని చెబుతూ ఎర్రని ఆవులను పూజించేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడు. సౌరభేయి అంటే ఆ సురభిమాత సంతానమైన ఓ కపిల గోమాత, నీవు జగన్మాతవు, నాకు అమృతాన్ని ప్రసాదించు, నేను ఇస్తున్నటువంటి ఈ గ్రాసాన్ని స్వీకరించి నా మనస్సులో ఉన్నటువంటి కోరికలనన్నింటినీ తీర్చు అని కపిల గోమాతకు గ్రాసం వేస్తూ నమస్కరిస్తూ ఈ శ్లోకం చదువుకోవాలి. ఇంత తేలికైనటువంటి విధానము, ఇంత తేలికైనటువంటి అర్చన ఇంకా ఎక్కడా కూడా లేదు. మన మనస్సులో ఉన్నటువంటి కోరికలు ఇట్టే తీరేటువంటి ఇది ఈ కేవలము ఈ విధానంలో మాత్రమే ఉన్నదని గురుదేవులు సహేతుకంగా పురాణబద్ధంగా దీన్ని నిరూపిస్తూ మనకు ఉపదేశించారు. ఈ నవీన కాలంలో పిండ ప్రదానములు, తిలతర్పణములు చేయడం చాలామంది వదిలేశారు. కనుక కనీసము ఆవుకు సమర్పించటము అంటే రేపు జూలై 24వ తారీఖు గురువారం నాడు ఉదయం సూర్యోదయం లగాయత్తు సూర్యాస్తమయం లోపల ఎప్పుడైనా సరే మీరు ఏ అవస్థలో ఉన్నా సరే మీ పితృదేవతలను తలుచుకొని గోవులకు గ్రాసమును సమర్పించి నమస్కారం చేసుకొని మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తీరాలి అని నమస్కారం చేసుకోండి. ఇది మేము చెబుతున్నటువంటిది కాదు. ఆ బాదరాయణుడు, ఆ వ్యాస భగవానుడు అష్టాదశ మహాపురాణముల్లో విష్ణు పురాణంలో మనకు ఈ విధంగా చెప్పాడు. కనుక 24వ తారీఖున అందరూ కూడా పునర్వసు నక్షత్రము కలిసి వస్తున్నటువంటి అమావాస్య రోజున ఈ పితృదేవతలను తలుచుకొని గోమాతలకు గ్రాసమును గడ్డి, చిట్టు, తవుడు వంటివి మాత్రమే వెయ్యండి. బియ్యములు, పప్పులు, ఉప్పులు ఎవరో చాంతాడు లిస్ట్ ఇస్తున్నారు. ఈ కోరిక తీరాలంటే ఇవి పెట్టండి, అవి పెట్టండి, అన్నీ పెడితే ఆ గోశాల వాళ్ళు దెబ్బలాటకొస్తారు. అయ్యా, అవన్నీ కూడా ఎక్కడా లేవు. దయచేసి శాస్త్రము చెప్పినటువంటి వాటిని మాత్రమే గోవులకు పెట్టాలి. కనుక పచ్చగడ్డి, ఎండుగడ్డి, చెట్టు, తవుడు, కుట్టి లాంటివి ఏవైతే గోశాలలు ఆమోదము పొంది ఉన్న గోశాలల ఆమోదం పొంది ఉన్నాయో వాటిల్ని మాత్రమే గోవులకు పెడితే మీకు లభించవలసినటువంటి పుణ్యము లభిస్తుంది. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తీరుతాయి. మీ పితృదేవతలకు 12 సంవత్సరముల పాటు సంతృప్తి కలుగుతుంది, ఆనందము కలుగుతుంది. మీకు 12 సంవత్సరముల పాటు మీకు రాజయోగము మాదిరిగా ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి, మా అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు, లేదా మా నాన్నగారు బ్రతికే ఉన్నారు, ఏం చేయాలి అని అంటే ఆ రోజున ఉదయం అంటే 24 గురువారం నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని ఇప్పుడు నేను చెబుతున్నటువంటి శ్లోకాన్ని పఠించి తండ్రికి నమస్కారం చేసుకుని, తల్లికి నమస్కారం చేసుకుని, గోమాతలకు గ్రాసము వేసి పితృదేవతల్ని తలచుకుంటే మీరు విద్యార్థులకు విద్య వస్తుంది. అలాగే విద్య వచ్చిన వారికి ఉద్యోగములు వస్తాయి. ఉద్యోగములు వచ్చిన వారికి వివాహము, వివాహమైనటువంటి వారికి సంతానము, సంతానము ఉన్నటువంటి వారికి సంతానము ఆరోగ్యప్రదంగా సంతానానికి ఆరోగ్యంగా ఉండడము, అలాగే సుఖ సంతోషములు, అలాగే సంసారమునకు కావలసినటువంటి ధనము సంప్రాప్తిస్తూ ఉండడము, ఉద్యోగములో పై ఎదుగుదల ఉండడము, వ్యాపారం అయితే వ్యాపారంలో లాభములు రావడము, ఇది వృత్తుల్లో ఉన్న వారికి వృత్తిలో మంచి ఆదాయం లభిస్తూ ఉండడము, వచ్చిన ఆదాయము సక్రమంగా వృద్ధి అవుతూ ఉండడము కలుగుతుంది. తండ్రికి ఏ విధంగా నమస్కారం చేసుకోవాలి, పితృదేవతలకు ఏ విధంగా నమస్కారం చేసుకోవాలి అని అంటే, నమస్సదాసుతోషాయ శివరూపాయ తే నమః, సదాపరాధ క్షమిణే సుఖాయ సుఖదాయ చ. ఈ సమస్త సృష్టిలోనూ తండ్రి ఇచ్చినటువంటి సుఖాన్ని ఇంకా ఎవ్వరూ కూడా ఇవ్వలేరు.
తండ్రిని మించిన పరదైవం లేదు, తండ్రియే సాక్షాత్తు శివస్వరూపము. కనుక ఆ తండ్రికి నమస్కారం చేసుకోవాల్సిన మంత్రములను ఈ విధంగా చెప్పారు. ఓం నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే అని ఆ తండ్రికి నమస్కారం చేసుకోవాలని ఈ శ్లోకము ద్వారా వ్యాస భగవానుడు చెబుతున్నాడు. ఇలా ఎవరైతే చెయ్యరో, చెయ్యలేరో, కనీసం ఈ వీడియో కూడా చూడలేరో వారందరూ కూడా పితృదోషములు కలిగిన వారు అని గ్రహించండి. ఎందుకంటే పితృదోషములు ఉన్నవారు పితృశాంతి, పితృ ఆరాధన, పితృదేవతల ఉపాసనకు సంబంధించినవి ఏవి కూడా చూడలేరు, వినలేరు. విన్నా కూడా వికృతమైనటువంటి విపరీతమైనటువంటి వ్యాఖ్యానాలు చెప్పి మిమ్మల్ని పక్కదోవ పట్టించే వారి మాటలు విని మీకు ఏ విధమైనటువంటి పుణ్యము ఫలము రాకుండా చేయడమే ఈ పితృశాపములు దోషములు ఉన్నప్పుడు ప్రేతలు సృష్టించేటువంటి అఖాతములు అని చెప్పని చెప్పుకోవచ్చు. అంటే బంగాళాఖాతం అంటాం కదా, అందులోకి తోసివేస్తే ఎలా ఉంటుందో అలా ప్రేతలు ఈ విధంగా పితృదోషములు పట్టిన వారిని పట్టి పీడిస్తాయి. కనుక ఎవరైతే సమస్తమైనటువంటి కష్ట నష్టములు పొందుతున్నారో వారు గురువారం నాడు చక్కగా ఈ గోసేవ చేసుకునండి. దీనివల్ల వారికి ఉన్నటువంటి పితృదోషములు పోతాయి. ఇప్పుడు ఏ సుఖములైతే సంప్రాప్తిస్తాయి అని నేనన్నానో అవి సంప్రాప్తించకుండా నష్టములు రావడానికి కారణము పితృదోషములు, పితృశాపములు. కనుక వీటిని పరిహారం చేసుకోవడానికి గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారు ఇచ్చినటువంటి ప్రణాళికే ఇది. పితృ పంచాంగమును వారు ఇచ్చి, షణ్ణవతులను వారు ఇచ్చి, నవీన కాలంలో అన్ని కులముల వారు, అన్ని మతముల వారు, అంటే మనకు షణ్మతములు ఉన్నాయి కనుక అన్ని మతముల వారు, అన్ని కులముల వారు, అన్ని వయస్సుల వారు, ఆడ మగ, వృద్ధులు, పిల్లలు, తల్లిదండ్రులు బ్రతికి ఉన్నవారు, తల్లిదండ్రులు లేనివారు కూడా చేయదగినటువంటి ఈ పితృదేవత ఉపాసనను మనకు ఇచ్చారు. అందులో భాగంగా రేపు వస్తున్నటువంటి 24వ తారీఖు అమావాస్య నాడు ఈ విధంగా అందరూ కూడా గోవులను అర్చించండి, మీ పితృదేవతలను స్మరించండి. ఎవరైనా ప్రత్యక్షంగా కనీసం గోసేవ అయినా చేసుకోలేకపోతే ఈ క్రింద మేము ఇస్తున్నటువంటి అనంత సాహితీ సేవలను పొందండి.
ప్రత్యక్షంగా చేసుకోగలిగి మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అయితే ఎవరికైతే తీవ్రంగా పితృదోషములు ఉన్నాయో వారు చేయడం కష్టము. కనుక అనంతసాహితి గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారి అడుగు జాడల్లో నడుస్తూ మెల్లమెల్లగా మీకు ఉన్నటువంటి దోషములు తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.